నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష. ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్టర్ స్టాఫ్ నర్సులను ప్రభుత్వం స్పందించి రెగ్యులర్ చేయాలని విశాఖ KGH హాస్పిటల్లో నర్సెస్ స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో 14వ రోజుకి చేరిన నిరసనలు.
నమస్కారం అండి, నా పేరు పట్నాల లావణ్య. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నమస్కరించి విన్నవించుకుంటున్నామండి. ఇప్పటి వరకు మేము ఎన్నో ఇబ్బందులు పడ్డామండి కాంట్రాక్ట్ బేసిస్లో మమ్మల్ని ఉంచి. కానీ మేము 2011 నుంచి ఇప్పటి వరకు ఉద్యోగాల్లో అలానే కాంట్రాక్ట్లోనే చేస్తున్నామండి. అప్పటి నుంచి రెగ్యులర్ పోస్టులు మాకు ఏమీ తీయలేదు. తీసిన పోస్టులు కూడా మాకు పర్మనెంట్ అని చేయలేదండి. ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఆరోగ్య సమస్యలు వచ్చినా, ఎన్నో ఆర్థికంగా ఇబ్బందులు ఫేస్ చేసినా కూడా మేము అలాగే మా వృత్తి విషయంలో మేము వెనకంజ వేయకుండా ముందుకే నడిచామండి. ఇళ్లలో కానీ బయట కానీ ఎన్ని సమస్యలు వచ్చినా అందరికీ మేము ఉన్నాం అనుకుని మేము అందరికీ సేవ చేసాం. కానీ ఈ రోజు మా సేవల్ని ఎవరు గుర్తించట్లేదండి. మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, బాధలు పడుతున్నాం. మాకు రిజర్వేషన్ అనేది లేదు. మేము అందరం DME ద్వారా ఎగ్జామ్స్ రాసి అన్నీ మాకు మెరిట్ ఉండి మేము సెలెక్ట్ అయిన వాళ్ళం అండి. ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్న వాళ్ళం అందరూ దయచేసి మమ్మల్ని గుర్తించాలి సార్. మా సైడ్ నుంచి ఇది ఒక విన్నవించుకుంటున్నామండి. అలాగే మాకు రావాల్సిన ఏది కూడా మేము ఒక లోన్ పెట్టుకోవాలన్నా అవ్వట్లేదండి. కొంచెం చదువుకోవాలన్నా ఆర్థిక ఇబ్బందులతో చదువుకోలేకపోతున్నాం. మా పిల్లల విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఒక స్థలం తీసుకోవాలనుకున్న ఎంతో ఇబ్బందులు పడుతున్నాం సార్. మాకు ఇవ్వాల్సినవి ఏవి మాకు అందట్లేదు. ఎవరి ద్వారా మాకు గుర్తింపు అందట్లేదు సార్. ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో సార్. డ్యూటీకి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎన్ని ఉన్నా కూడా డ్యూటీకి ఏ రోజు ఇప్పుడు కూడా నిరసన ఒక గంట తెలియపరుస్తున్నాం కానీ సార్, ఏ పేషెంట్లకి మేము ఇబ్బంది పరచట్లేదు. వార్డ్స్లో అందరం చేస్తూ కొంతమంది వచ్చి నిరసన తెలియజేస్తున్నాం సార్. అది కూడా మేము పేషెంట్లకి కానీ ఎవరికి కానీ ఏ ఇబ్బందులు కలుగజేయట్లేదు సార్. దయచేసి మమ్మల్ని గుర్తించండి. ముందు ముందు రానున్న పిల్లలకు కూడా ఇప్పుడు మాకు ఈ ఉద్యోగం రెగ్యులర్ చేస్తేనే కదా సార్ మా ఫ్యామిలీస్లో మెడికల్లో ఉంటే మంచి భవిష్యత్తు ఉంటుందని మేము సపోర్ట్ చేయగలం కదా సార్. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మా వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు కదా సార్, ఇంత చదువుకొని మీరు ఇంకా రెగ్యులర్ కాకుండా ఇలా కాంట్రాక్ట్ బేసిస్లోనే ఎంతకంటే అలా ఉంటారని చెప్పి మమ్మల్ని అడుగుతున్నారు సార్. మా ముందు చదువుకున్న వాళ్ళు, మా తరపు చదువుకున్న వాళ్ళు అందరూ మంచి ఇదిలో ఉంటున్నారు సార్. మాకు రెగ్యులరైజేషన్ కావాలి కదా సార్. మా గవర్నమెంట్ మేము ఉన్నామని మమ్మల్ని గుర్తించండి సార్ దయచేసి. తెలంగాణలోని, ఒరిస్సాలోని ఆల్రెడీ మాతో పాటు తీసిన పోస్టులన్నీ రెగ్యులరైజ్ అయిపోయిందండి. కానీ మాది మాత్రం రెగ్యులరైజ్ అవ్వలేదు. ఇంతమంది ఇన్ని ఇబ్బందులు పడుతున్నామండి. దయచేసి మా అందరి మీద దయించి కాంట్రాక్ట్ బేసిస్ స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయవలసిందిగా విన్నవించుకుంటాం sir.
We want justice. We want justice. We want justice. We want.
Justice. Contract staff నర్సులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. We want justice. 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 Justice.
GO number 115ని జీవో నెంబర్ 115ని జీవో నెంబర్ 115ని ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. స్పందించాలి. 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 We want justice. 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 GO number 115 ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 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 115 ని రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
We want We want We want We want We want
justice. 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 justice.